హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ధర్మరాజు చెప్పాడు, మంచి మనుషులు ఎందుకు దుఃఖాన్ని అనుభవిస్తారు? పాపాత్ములు ఎందుకు సుఖంగా ఉంటారు? ఈ ప్రశ్నలు మనలో కూడా చాలామందికి వచ్చే ఉంటాయి. ఇతరులను మోసం చేసేవారు ఆనందంగా ఎందుకు ఉంటారు? నీతి న్యాయము ధర్మము మార్గంలో నడిచేవారు ఎందుకు ఎక్కువగా కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు అని మనం అందరం కూడా అనుకుంటూనే ఉంటాం. దీనికి కారణం ఏమిటో యమధర్మరాజు చెప్పాడు. మరి ఆ విషయాలు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఒక ఊరిలో ఒక విధవ స్త్రీ ఉండేది. ఆమెకు ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురు పిల్లలను చూసుకునే బాధ్యత ఆ తల్లి పైన పడింది. ఆమె విధవ స్త్రీ అవ్వడంతో ఆమెను ప్రజలు సహాయం చేయడం మానివేశారు. ఆమెను తిట్టేవారు. ఆమె వయసు ఉండడం వల్ల ఎక్కువగా మగవారు ఆమెను హేళన చేసేవారు. పని చేసిన పిల్లలను పోషించడానికి కూడా ఆమెకు ఎవ్వరి పని ఇవ్వటం లేదు. ఆమెను తన దీన పరిస్థితి చూసి చాలా బాధపడి చనిపోయిన తన భర్తను తలుచుకుంటూ ప్రతిరోజు ఏడుస్తూ ఉంది. ఆమె ప్రతిరోజు దుఃఖించడం వలన ఆమె అనారోగ్యం బాగా క్షీణించింది. చివరి రోజులు వచ్చేశాయి. ఆమెను పైలోకానికి తీసుకురమ్మని యముడు తన దూతను భూలోకానికి పంపినాడు. అయితే ఆ స్త్రీని చూసి తన చుట్టూ ఉన్న ముగ్గురు పిల్లల్ని చూసి చాలా బాధపడ్డాడు. నేను ఇప్పుడు ఈ స్త్రీని నాతో తీసుకుని వెళ్తే ఈ పిల్లలు అనాథలు అయిపోతారు. ఇక వీరు చాలా చిన్న పిల్లలు, ఈ సమాజంలో వీరికి సహాయం చేసేవారు కూడా ఎవ్వరు లేరు. ఇవన్నీ ఆలోచించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఎందుకని నువ్వు ఆ స్త్రీని ఇక్కడికి తీసుకొని రాలేదని అడుగుతున్నాడు యమధర్మరాజు. దానికి యమదూత భూలోకంలో జరిగిందంతా కూడా చెప్పాడు. ఇలా చెప్పాడు, మనిషి భూమిపైన ఎంతకాలం ఉండాలో ఆ మనిషి జన్మించినప్పుడే లెక్కింపబడుతుంది. మన కర్తవ్యం కేవలం మరణించిన మనిషిని ఇక్కడికి తీసుకొని రావటం, వారి పాపపుణ్యాల్లో లెక్కించడం. ఇవన్నీ మానివేసి నువ్వు ఆమెను ఇక్కడికి తీసుకురాకుండా ఆ పిల్లల గురించి ఆలోచించి ఆమెను అక్కడే వదిలేశావు అని అన్నాడు. ఎప్పుడు ఏం జరగాలో అప్పుడే అది జరుగుతుంది అని చెప్పాడు. తన పాయసాన్ని ఈ భూలోకానికి పంపించి మరణించిన ఆ స్త్రీ ఆత్మను యమలోకానికి తీసుకొని వచ్చాడు. యముడు యమదూతపై చాలా కోపం వచ్చింది. యముడు యమదూతలో ఇలా అన్నాడు, నువ్వు నీకు ఇచ్చిన కర్తవ్యాన్ని చక్కగా చేయనందుకు నీవు ఒక మనిషిగా మారి భూలోకంలో సంచరించుపై అయితే ఈ నీకు జాలి కలిగిందో వారిని నీ జీవితాన్ని గడిపి నీ పాపాలను ఫలితాలను పొంది అన్నాడు. యముడు అన్న మాటలు విని యమదూత ఇలా అంటాడు. స్వామి, నేను చేసిన తప్పే. దానికి మీరు నాకు శిక్ష వేశారు. దానికి నేను బాధ కలగటం లేదు. నీ స్వామి, నేను భూలోకంలో మానవ రూపంలో ఎంతకాలం జీవిస్తాను అని అడిగాడు.
స్వామి, నేను
దానికి యముడు ఇలా అంటాడు. నువ్వు భూలోకానికి వెళ్ళి అకారణంగా నీ మూర్ఖత్వంతో సమాజానికి సంబంధం లేకుండా నవ్వుతావో, ఇలా నవ్వు కారణంగా 3 సార్లు నవ్వుతావో ఆ తరువాత తిరిగి నువ్వు యమలోకానికి చేరుకుంటావు అని చెప్పిన ధర్మరాజు లేకుండా భూమిపైకి పంపాడు. ఆ యమదూత మానవ రూపంలో ఆ స్త్రీ చనిపోయిన గ్రామంలో సంచారం చేస్తున్నాడు. అయితే అది చలికాలం. చలి వణుకుతూ ఆ దూత ఒక మూలన కూర్చొని ఉన్నాడు. అతని వంటిపై వస్త్రాలు కూడా లేవు. ఏవో ఆకులు కట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఒకరోజు బాగా మంచు పెరిగింది. చలి తీవ్రత ఎక్కువగా ఉంది. మనిషి రూపంలో ఉన్న యమదూత చలికి వణుకుతూ ఉన్నాడు. ఒక చెట్టు పక్కన కూర్చున్నాడు. అదే సమయానికి ఒక వ్యక్తి తన పిల్లల కోసం దుప్పటి కొనడానికి వెళ్తున్నాడు. ఆ వ్యక్తిని పేదవాడు. ఆ వ్యక్తిని చలికి వణుకుతున్న మనిషిని చూసి, నువ్వు ఎవరు, ఎందుకు ఈ చలిలో ఇక్కడ వణుకుతున్నావు, నీకు ఇల్లు లేదా, నీకు సరైన వస్త్రాలు కూడా లేవు అంటాడు. అప్పుడు ఆ మనిషి రూపంలో ఉన్న యమదూత ఇలా అంటాడు. నా పేరు రుణసాధు. నాకు ఎవరూ లేరు. నేను పుట్టుకతో అనాథ, భిక్షాటన చేస్తూ బతుకుతున్నాను అంటాడు. ఆ వ్యక్తి చాలా బాధపడడం చూసి, నేను చెప్పులు కుడతాను, నా అభ్యంతరం లేకపోతే మా ఇంటికి రా, నేను నిన్ను పోషిస్తాను అంటాడు. అప్పుడు గుణసాధు అంటే యమదూత ఇలా అంటాడు. మీరు చూడడానికి పేదవారుగా ఉన్నారు. నన్ను మీ ఇంటికి తీసుకుంటే మీకు పని భారం పెరుగుతుంది, ఖర్చులు పెరుగుతాయి. నాకు మీ ఇంటిలో ఏదైనా పని అప్పగిస్తే నేను మీ ఇంటికి వస్తా, లేదంటే రాను అంటాడు. దానికి చెప్పులు కుట్టే వ్యక్తి, సరే నేను నీకు పని ఇస్తాను, నువ్వు నాతో రా అని అతన్ని తీసుకొని అతనికి బట్టలు ఇస్తాడు, చెప్పులు కుట్టి ఇస్తాడు. చెప్పులు కుట్టే వ్యక్తి భార్య చూసింది. అతన్ని పక్కకు తీసుకొని వెళ్ళి, మీకు మతిపోయిందా ఏమిటి? మనకు పిల్లలు ఉన్నారు. మనం మన జీవితాలను చాలా కష్టంగా గడుపుతున్నాం. ఇలాంటి సమయంలో మీరు ఇతన్ని ఎలా ఇంటికి తీసుకొని వస్తారు అంటుంది. భార్య మాటలు విని ఆ వ్యక్తి ఇలా అంటాడు. చూడు, అతను చలికి బాగా వణికిపోతూ కనిపించాడు. అతనికి ఎవరూ లేరు. అతనికి ఏదైనా పని ఇస్తే ఇంటికి వస్తా అన్నాడు తెలుసా? నేను అతనికి చెప్పులు ఎలా కుట్టాలో నేర్పిస్తా. నువ్వు తనతో ఏదైనా పని చేయించుకుంటే చేయించుకో. తను చెప్పిన మాటలు చెప్పినట్టుగా వింటాడు అనే వ్యక్తి తన భార్యతో అంటాడు. అతనికి ఆరోగ్యం పాడైనా నాకు ఏ బాగోలేదు చూసుకోండి అంటుంది. ఇది విన్నా సరే అంటాడు. భార్యాభర్తలు ఇద్దరు రాగానే గుణసాధువు అనగా యమదూత దగ్గరగా నవ్వాడు. అప్పుడు ఆ వ్యక్తి నువ్వు అకారణంగా ఎందుకు నవ్వుతూ ఉన్నావు అని అడుగుతాడు. వారి ఇద్దరు మాట్లాడుకున్న మాటలు విన్నాడు. ఆ వ్యక్తితో నువ్వు నవ్వుతూ నేను ఇప్పుడు ఎందుకు నవ్వుతానో నీకు తర్వాత తెలుస్తుందిలే అంటాడు. వచ్చినప్పటి నుండి చెప్పులు కుట్టే ఆ వ్యక్తి జీవితం మారిపోయింది. విపరీతంగా అదృష్టం పట్టింది. తాను తయారు చేసిన చెప్పులు కొనడానికి పక్క గ్రామాల వారు కూడా వచ్చేవారు. అలా ఆ వ్యక్తి చుట్టుపక్కల గ్రామాల నుంచి మంచి చెప్పుల వ్యాపారిగా పేరు పొందాడు. ఆ తర్వాత చెప్పుల వ్యాపారం గురించి రాజుగారు తెలుసుకుని రాజుగారు కూడా తన చెప్పులు కుట్టమని ఆ దేశాల నుండి వచ్చారు. ఇక ఈరోజు కొంతమంది సైనికులు చెప్పుల వ్యాపారి దగ్గరికి వచ్చి మహారాజు గారు ఈ తోలుతో మిమ్మల్ని బూట్లు తయారు చేయమన్నారు. ఈ తోలుతోనే బూట్లు తయారు చేయండి. ఇంకో తోలును అస్సలు ఉపయోగించకండి. అదే మహారాజు గారు ధరిస్తారు. జాగ్రత్తగా బూట్లను తయారు చేయండి. మేము రేపు వస్తాము అని చెప్పి సైనికులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ వ్యాపారి ఆ తోలును చూసి వీటితో ఒక జత బూట్లను మాత్రమే తయారు చేయగలుగుతాము. కొంచెం జాగ్రత్త, కొంచెం కూడా మిగలదు. సర్లే చూడు, రాజుగారు పంపినారు, దీనితో నువ్వు బూట్లను తయారు చెయ్యు, చాలా జాగ్రత్తగా చెయ్యు. కొంచెము తోలు కొంచెమే ఉంది, ఇందులో ఇంకొంచెం తోలు అస్సలు ఉపయోగించకూడదు అని జాగ్రత్తగా చెప్పి ఆ వ్యాపారి చెప్పులు అమ్మడానికి పక్క ఊరికి వెళ్తాడు. వచ్చి చూసేసరికి బూట్ల బదులు చెప్పులు కుడతాడు. నిన్ను మహారాజు చెప్పటం ఖాయం. నేను నీకు మరీ మరీ చెప్పాను కదా వీటితో బూట్లు కుట్టమని. అయ్యో దేవుడా, ఇప్పుడు నువ్వు ఏం చెయ్యాలి? వీడు చేసిన తప్పు రాజు నాకు ఏ శిక్ష వేస్తాడో అని అనుకున్నాడు. తోలివాడి చేద్దాం అనుకుంటే ఇంకో తోలు కూడా లేదు అని అన్నాడు. అప్పుడు నేను ఏం చెయ్యాలి అని తల పట్టుకొని కూర్చున్నాడు. ఇదంతా నీ వల్లే జరిగింది. గుణ సాధువుని కొట్టబోయాడు. అంతలో సైనికుడు కొట్టడం ప్రారంభించాడు. తన నవ్వు చూసి నీకు పిచ్చి పట్టిందా? అకారణంగా ఎందుకు నవ్వుతున్నావు? నేను నిన్ను ఎప్పుడు కొట్టబోతున్నా, నువ్వు ఎందుకు నవ్వు వస్తుంది అని అరుస్తాడు. చూడండి రాజుగారు చనిపోయారని సైనికులు రానే వచ్చారు. సైనికులు ఆ వ్యాపారితో ఇలా అంటాడు, చూడండి రాజుగారు చనిపోయారు, మీకు మేము ఇచ్చిన తోలుతో చెప్పులను కుట్టండి అని చెప్తాడు. ఆ మాటలు విని వ్యాపారి చాలా సంతోషిస్తాడు. చెప్పులు ఇచ్చి పంపిస్తాడు. అయినా నీకు రాజుగారు మరణిస్తారని ముందుగానే తెలుసా అని ఆ వ్యాపారి అడుగుతాడు. దానికి సమాధానం చెప్పకుండా గుణ సాధువు చెప్పులు కుట్టడం మొదలు పెడతాడు.
అతనితో మాట్లాడకుండా ఇంటికి వెళ్తాడు. కొన్ని రోజులు గడుస్తాయి. పునసాగు వ్యాపారి దగ్గర ఒక అవ్వ ముగ్గురు స్త్రీలు వస్తారు. ఆ ముగ్గురు స్త్రీలను చూసి ఇలా అనుకుంటాడు. ఈ స్త్రీలు ఆ చనిపోయిన ఆవిడ పిల్లలు కదా, వీరు ఇక్కడికి వచ్చారేంటి? త్వరగా వారి దగ్గరికి వెళ్తాడు. అవ్వ చెప్పుల వ్యాపారితో ఇలా అంటుంది. చూడండి, వీరు నా మనుమరాళ్ళు. వీరికి పెళ్లి నిశ్చయమైంది. వీరికి కొలతలు బట్టి వీరికి చెప్పులు ఇవ్వండి అంటుంది. దానికి అవును బాబు, వీరు నా మనుమరాళ్ళు. చిన్నప్పుడే వీళ్ళ అమ్మ చనిపోయింది. నాకు కూడా ఎవరు లేరు. నాకు కోట్ల ఆస్తి ఉంది. పిల్లలు లేరు. భర్త కూడా చనిపోయాడు. దేవుడు అందరినీ దూరం చేశాడు. ఈ పిల్లల్ని నాకు దగ్గర చేశాడు అని చెబుతుంది. అప్పుడు గుణసాధువు మనసులో ఇలా అనుకుంటాడు. ఆ సమయంలో పిల్లల యొక్క అమ్మ మరణించకపోయి ఉంటే వీరు ఇప్పుడు చాలా కష్టాలను అనుభవించేవారు. మా యమధర్మరాజు చెప్పినది నిజమే. మనిషి ఏ సమయంలో మరణించాలో ఆ సమయంలోనే మరణిస్తాడు. నేను ఆ రోజు ఎంత పెద్ద తప్పు చేశాను అని అనుకుంటూ ఆ పెద్దగా నవ్వడం ప్రారంభిస్తాడు. నవ్వు విని వ్యాపారి ఇలా అంటాడు. అసలు మీరు ఎవరు? ఎందుకు ఇలా అకారణంగా నవ్వుతూ ఉన్నారు? మీరు మా ఇంటికి వచ్చినప్పటి నుండి మా బ్రతుకులు మారిపోయాయి. ఇక నేను మిమ్మల్ని కొట్టడానికి వచ్చిన మీరు నాపై తిరగబడకుండా నవ్వుతున్నారు. మీరు అసలు కోపం రాదా మీకు? ఎందుకని ఇలా అకారణంగా నవ్వుతూ ఉన్నారు? దయచేసి నాకు చెప్పండి అంటాడు. దానికి గుణసాధువు వ్యాపారితో, నేను యమదూతను. ఇప్పుడు వచ్చిన ముగ్గురు స్త్రీలు ఉన్నారు కదా, వాళ్ళ తల్లి చనిపోయిన తరువాత తనను తీసుకురమ్మని యమధర్మరాజు నాకు ఆజ్ఞ ఇచ్చాడు. నాకు ఇచ్చిన కర్తవ్యాన్ని నేను సరిగ్గా నిర్వర్తించలేదు. అందుకని ఈ యముడు నన్ను భూలోకానికి పంపాడు. ఎటువంటి వస్త్రాలు లేకుండా ఉండమని భూమిపైకి పంపించాడు. అప్పుడు నువ్వు నన్ను ఆదుకున్నావు. నేను మొదటిసారి మీ ఇంటికి వచ్చినప్పుడు మీ భార్య మిమ్మల్ని తిట్టింది. మీ భార్య తన పిల్లల గురించి ఆలోచించింది. అలా మాట్లాడింది. ఈ బంధాలు మనుషులను ఎంత మూర్ఖులుగా మారుస్తుందో అని అప్పుడు నవ్వాను. ఆ తర్వాత నేను రాజుగారికి బూట్లు బదులు చెప్పులు కుట్టాను అని మీరు నన్ను కొట్టబోయారు. కానీ రాజుగారికి బూట్ల కన్నా చెప్పుల అవసరం వచ్చింది. మీరు నన్ను కొట్టడానికి వచ్చినప్పుడు మీలో మూర్ఖత్వాన్ని చూసి నాకు నవ్వొచ్చింది అనే విషయాలను మనం చూడలేము. అవి మనసుకు కనిపించవు. దేవుడు మనతో కొన్ని తప్పులు చేయిస్తాడు. కొన్నిసార్లు కష్టాలను అనుభవించేలాగా చేస్తాడు. కొన్నిసార్లు సుఖాలను అనుభవించేలాగా చేస్తాడు. కాలం ఎప్పుడు మనకు అనుకూలంగా ఉండదు. మనకు మంచి జరిగినప్పుడు కొన్నిసార్లు దేవుడిని కూడా మర్చిపోతాం.
మనకు కష్టం వచ్చినా పొరపాటున కూడా మనం ఏదైనా తప్పు చేసినా దేవుడిని నిందిస్తాము. అలా చేయటం మంచిది కాదు. అది ఏ సమయంలో జరగాలో అది ఆ సమయంలోనే జరుగుతుంది. కొన్నిసార్లు మనకు చెడు చేస్తారు. దానికి మనం అర్థం చేసుకొని దేవుడిపై భారం వేసి ముందుకు వెళ్ళాలి. మంచి వారే ఎందుకు దుఃఖాన్ని అనుభవిస్తారు? దానికి మొదటి కారణం వారు ఎప్పుడు కానీ అనుభవించిన భవిష్యత్తులో వారికి మంచే జరుగుతుంది. ఎక్కువగా ఆనందంగా ఉండే ప్రయత్నం చేస్తే దుఃఖం కూడా సంతోషంగా మారిపోతుంది. ఇక పాపాలు చేసేవారు సుఖంగా ఎందుకు ఉంటారు అంటే పాపాలు చేసే వారికి ముందుగా నుంచే చెడు జరగటం ప్రారంభమవుతుంది. కానీ వారు దానిని గుర్తించరు. పాపాలు చేసేవారు ఆనందంగా ఉన్నట్లుగా ఉంటారు. కానీ వారి ఈ పాపం ఎప్పుడో ఏదో ఒక రూపంలో ఎలాగో బయటపడుతుందో కూడా తెలియదు. మనిషి జీవితం కష్టాలతో సుఖాలతో నిండి ఉంటుంది. సుఖాలను అనుభవించినప్పుడు ఇతరులను మర్చిపోకూడదు. కష్టం వచ్చినప్పుడు ధైర్యాన్ని కోల్పోకూడదు. మన జీవితంలో ఏది జరిగినా అది భగవంతుని నిర్ణయం అని భావించి ముందు అడుగు వెయ్యాలి. అప్పుడే భగవంతుడి విలువ తెలుస్తుంది. మనలోని టాలెంట్ కూడా మనకు తెలుస్తుంది. ఈ మాటలు చెప్పిన యమదూత వ్యాపారితో, నేను ఈ భూలోకాన్ని నుండి వెళ్ళిపోవడానికి సమయం వచ్చింది. ఇక నేను వెళ్ళి వస్తాను. కష్ట సమయంలో నన్ను ఆదుకున్నందుకు నీకు ధన్యవాదాలు చెప్పి ధన్యవాదాలు చెప్పి తన కర్తవ్యాన్ని చక్కగా చేయడం ప్రారంభించాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.